హలో అండి, మొన్న న్యూ ఇయర్కి మేము మహ రాజమండ్రిలో ఉన్న మహాకాళేశ్వర టెంపుల్కి వెళ్ళాము. ఇదేనండి మహాకాళేశ్వర టెంపుల్. అయితే ఫస్ట్ టైం వెళ్ళామే కానీ గుడిలోంచి బయటకు రావాలనిపించలేదండి. అంత బా అంత బాగా కట్టారు టెంపుల్. అసలు చూడటానికి ఎంత ప్రశాంతంగా ఉందో, ఎక్కువ ప్లేస్లో ఆ గోపురాలు అవి చూస్తుంటే నాకైతే ఒక క్షణం ఏదో ప్రదేశంలో ఉన్నాననిపించింది. అంత బాగుందైతే గుడి. ఇంకా పిల్లలు ఆడుకోవడానికి ప్లేస్ అది ఉంది. ఈ గుడి స్పెషాలిటీ ఏంటంటే తెల్లవారుజాము నుంచే భస్మంతో శివ శివుడికి అభిషేకం చేస్తారటండి. ఈవినింగ్ అయితే హారతులు అవి ఇస్తున్నారు. మేము హారతి టైంకి వెళ్ళాము, అవి కూడా దర్శనం చేసుకున్నాము. ఇంకా చుట్టూతా అన్ని దేవతా విగ్రహాలు ఉండడం వల్ల మనం వేరే గుడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఒక్క గుడిలోనే అన్ని దేవుళ్ళని దర్శనం చేసేసుకోవచ్చు. ఇన్నాళ్ళు రాజమండ్రిలోనే ఉండి ఇంత మంచి ప్లేస్ని ఎలా మిస్ అయ్యామా అనిపించింది. రాజమండ్రిలో ఉన్న వాళ్ళు ఈ టెంపుల్కి ఎవరైనా వెళ్ళారా? వీడియో చూసిన వాళ్ళు కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇంకా ఫైనల్గా ఫోన్ ఎలా ఉందండి, మేము చాలా పిక్స్ అయితే దిగాము. చాలా బాగా వచ్చే ఫొటోస్ కూడా యాడ్ చేస్తాను, చూడండి. మీకు ఈ ఫుల్ వీడియో కావాలి అంటే ఛానల్ లింక్ కింద ఫుల్ వీడియో ట్యాగ్ చేశాను, చూడండి. Please subscribe.